హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో అయితే ఇదిగోండి ఈ art and craft అయితే చూపించబోతున్నాను. చూడండి, ఫస్ట్ టైం అయితే మా ఛానల్ కనుక చూస్తుంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే నేను ఒక కార్డ్బోర్డ్ అనేది తీసుకున్నాను. ఈ కార్డ్బోర్డ్ వచ్చేసి నాకు మా వారి షర్ట్స్ కొన్నప్పుడు అక్కడ వచ్చిందనమాట. దాని మీద ఫస్ట్ అయితే ఒక చెట్టులాగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత మనకి తిక్కుగా కనిపించడానికి ఇలా ఒక స్కెచ్ పెన్నుతో అయితే అలా గీసి దాన్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇది పోతే వచ్చేసి వచ్చి పంజరం ఉంటుంది కదండి, మనకైతే పంజరాన్ని కూడా ఇలా ఒక కార్డ్బోర్డ్ తీసుకొని అయితే మనం గీసుకొని దాని మీద మనమైతే ఇలా నల్ల స్కెచ్ అనేది వేసుకోవాలన్నమాట. ముందుగా మనం ఒక కార్డ్బోర్డ్ మీద అయితే ఇలా గీసుకున్నాం కదా అండి చెట్టుని. ఆ చెట్టునైతే మొత్తానికి ఇదిగోండి ఇలా ఇలా అయితే మనం కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను పంజరం షేప్లో కార్డ్బోర్డ్ని కట్ చేసుకున్నాను అని చెప్పాను కదా అండి. దానికైతే ఇక్కడ నేను స్కెచ్ కన్నా నేను నా దగ్గర క్రేయన్స్ ఉన్నాయి, ఆ క్రేయన్స్ అయితే యూజ్ చేస్తున్నాను అనమాట బాగా నల్లగా కొట్టడానికి. దీనికి పేపర్ అయినా అంటించుకోవచ్చు, కాకపోతే మళ్ళీ పేపర్ అదే షేప్లో రావాలంటే కొంచెం కష్టం. అందుకని చెప్పేసి ఇలా నేను ఇలా క్రేయన్స్ అయితే తీసుకొని యూజ్ చేసుకున్నాను అనమాట. ఇంకొక మనము ఫస్ట్ చెట్టు తీసుకున్నాం కదా అండి, దానికి స్కెచ్ వేయకుండా ఇలా నేను ఒక బ్లాక్ పేపర్ మీద అది కట్ చేసుకొని అంటే చెట్టును పెట్టేసి అదే షేప్లో తీసుకొని దానికి ఆ కార్డ్బోర్డుకి అంటించానండి. అంటించిన తర్వాత ఇంకా ఇలా రెండు నేను పంజరాలు అయితే ఇలా తీసుకొని ఇంకా ఒక చిన్న పేపర్స్ ఉంటాయి కదండి, బ్లాక్ పేపర్లు, అవి మనకి ఇంకా పంజరానికి కడ్డీలు వస్తాయి కదా చుట్టూరా, వాటి కోసం అలా కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసేసుకొని ఇలా గమ్ సాయంతో మొత్తం అయితే అంటించానండి. అంటించిన తర్వాత నాకు ఈ పంజరం అయితే ఎంత ఉందో అంతవరకు ఉన్నిచ్చేసి ఆ బ్లాక్ పేపర్ని మిగతాది కట్ చేసేసాను అనమాట సిజర్ సాయంతో. చూడండి ఎలా అంటిస్తుంది.
ఇదిగోండి, మొత్తానికైతే పంజరాలు అయితే రెడీ అయిపోయాయి. ఆ చిలకలు కూడా బ్లాక్ పేపర్ మీద చిలక షేప్ తీసుకొని దానికి మనం రెక్కలాగా ఆ బ్లూ కలర్ పేపర్తో అలా అంటించామన్నమాట. నా దగ్గర కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి, అందుకే నేను ఇలా మీకు చెప్తున్నాను. ఇంకా కార్డ్బోర్డ్ తీసుకున్న చెట్టులాగా ఉంది కదండి, ఆ చెట్టు కూడా అక్కడ ఇంకా మనం అయితే వీటిని దీనికి తిన్నగా అంటివ్వాలండి. ఇలా అంటించేసి కొన్ని మనం ఒక కలర్ పేపర్ తీసుకొని ఫ్లవర్స్ ఉంటాయి కదండి, చిన్న ఫ్లవర్స్, అలా తయారు చేసుకోవాలన్నమాట. దానికోసం అయితే ఇలా నేను ఒక బాక్స్ లాగా పేపర్స్ని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. నాకు ఎన్ని ఫ్లవర్స్ కావాలో అన్నీ కట్ చేసి పెట్టుకొని ఇంకా ఆ పేపర్ని తీసుకొని ఇలాగా ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. ఇలా ఫోల్డ్ చేసుకొని ఫ్లవర్స్ లాగా అయితే తయారు చేసుకొని ఇంకా మనము వాటికన్నిటికీ అంటించుకోవాలన్నమాట. ఇందులో ఏ కలర్స్ అయినా యూజ్ చేసుకోవచ్చండి, ఈ కలర్స్ అనే కాదు, మీకు ఏ మ్యాచింగ్ అవుతుందో, అంటే పేపర్స్ కలర్కు రెండు రెండు కలర్స్ మ్యాచింగ్ అవుతాయి కదా, అలా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇలా ఫోల్డ్ చేసిన దాన్ని మనం మార్క్ చేసుకొని, అంటే ఫ్లవర్ షేప్లో రావాలి కదా, అలా మార్క్ చేసుకొని కట్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట.
ఇంకా ఇలా కట్ చేసుకున్నాం కదా అండి ఫ్లవర్స్ని. ఇలా కట్ చేసుకున్న ఫ్లవర్స్ని మనకి స్కేల్ ఉంటుంది కదండి, ఆ స్కేల్ సాయంతో అలా కొంచెం ప్రెస్ చేసినట్టుగా వంచినట్టుగా అంటే అది ఆ పేపర్ అనేది ఫ్లవర్ షేప్లో అయితే మారిపోతుందన్నమాట మనకి. ఇలా ఇంకా అన్ని ఫ్లవర్స్ని మనం తయారు చేసుకోవచ్చు అనమాట. మనకి ఎన్ని కావాలంటే అన్ని. చూడండి, అలా అనగానే ఫ్లవర్ షేప్ ఎలా వచ్చిందో. ఇంకా ఇలా చేసేసుకున్న ఫ్లవర్స్ని అన్నిటిని మనం పక్కన పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ మధ్యలో మనము ఇంకా కావాలంటే స్టోన్స్ లేదా పెన్సిల్తో అయినా అలా మార్క్ మెరిచేలాగా మార్క్ చేసుకోవచ్చు అనమాట. మీరు కావాలంటే స్టోన్స్నైనా తీసుకోవచ్చండి, నో ఇష్యూ. ఇక్కడ మేమైతే మా దగ్గర గ్లిటర్స్ ఉంటే అవి తీసుకున్నాం అనమాట. ఇంకా వీటన్నిటిని ఇక్కడ ఈ పంజరాలకిను అలాగే చెట్టుకి నీట్గా అంటించేసుకోవాలి వీడియోలో చూపించేలాగా.
ఇలా ఫ్లవర్స్ అంటించుకున్న తర్వాత ఇవి ఆ చెట్టుకి మనకి హ్యాంగింగ్ లాగా రావాలి కదా అండి, చెట్టుకు వేలాడుతున్నట్టు. దానికోసం ఇలా పంజరాలకైతే ఈ విధంగా వెనకాల అంటించుకుంటున్నాం అనమాట. మీరు ఇలాగే అంటించుకోవాల్సిన అవసరం లేదు, ఆ హ్యాంగింగ్ మాత్రం వచ్చేలా చూసుకొని ఇంకా ఇలా అయితే మీరు వీటికి గమ్ సాయంతో అంటించుకోండి. ఆ హ్యాంగింగ్స్ని కూడా ఆ చెట్టుకు అంటించుకుంటే ఇప్పుడైతే మనకి ఇవి రెడీ అయిపోయినట్టే. మొత్తానికి ఆ తాడు అంటే మనకి ఎంత దూరం ఉండాలి అన్నీ సెట్ చేసుకొని అంటించేసుకుంటే మనకు ఫైనల్గా అయితే ఇంట్లో ఒక Wall hanging అయితే రెడీ అయిపోయినట్టే. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.